నీకు స్టోరీ చెప్పా? మనం పిల్లలందరికీ స్టోరీ చెప్దామా? అనగనగనగా ఒక ఊర్లో ఒక పురుగు ఉందంట. ఆ చిన్న పురుగు దాని పేరేంటో మర్చిపోయిందంట. చాలా ఆలోచించిందట, అయినా గుర్తు రాలేదు. అప్పుడు అది పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిందంట. పేదరాశి పెద్దమ్మ, పేదరాశి పెద్దమ్మ, నా పేరేంటి అందిట. నాకు తెలీదమ్మా, నా కొడుకుని అడుగు. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, నా చేతిలో ఉండే గొడ్డలను అడుగు. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, నేను నరికే చెట్లను అడుగు. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, నాపై వాలే పక్షులను అడుగు. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాలే పక్షుల్లారా, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, మేము తాగే నీటిని అడుగు. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, నీటిలో ఉండే చేపలను అడగండి. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపల్లారా, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, మమ్మల్ని పట్టే జాలారి వాడిని అడుగు అన్నాయంట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే జాలారోడా, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, వండే వంటలక్కనడుగు అన్నాడంట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే జాలారోడా, వండే వంటలక్క, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, తినే రాజుని అడగండి. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే జాలారోడా, వండే వంటలక్క, తినే రాజు, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, నేనెక్కే గుర్రాన్ని అడుగు. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే జాలారోడా, వండే వంటలక్క, తినే రాజు, రాజు ఎక్కే గుర్రమా, నా పేరేంటి? నాకు తెలీదమ్మా, నా కడుపులో ఉండే బుజ్జి గుర్రాన్ని అడుగు అందంట. పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలా, గొడ్డలు నరికే చెట్ట, చెట్టు మీద వాళ్ళ పక్షుల్లారా, పక్షులు తాగే నీరా, నీటిలో ఉండే చేపల్లారా, చేపలు పట్టే జాలారోడా, వండే వంటలక్క, తినే రాజు, రాజు ఎక్కే గుర్రమా, గుర్రం కడుపులో ఉన్న బుజ్జి గుర్రమా, నా పేరేంటి? నీ పేరా? ఈగ అందంట. అయిపోయింది. బాయ్.